నేను డాక్టర్ కిరణ్ మాదల, తెలంగాణ ప్రభుత్వ బోధనా వైద్యుల సంఘానికి రాష్ట్ర సెక్రటరీ జనరల్గా ఉన్నాను. అయితే గత నిన్నటి నుంచి జరుగుతున్న విషయం, ఒక వైద్యుడిపై జరుగుతున్నటువంటి దాడి సంబంధించిన విషయాలు అందరూ కూడా ఈరోజు విదితమే. అయితే నిన్న వివరాల్లోకి వెళ్తే కోరుట్ల ఏరియా హాస్పిటల్లో చెందినటువంటి మొన్న జరిగిన సంఘటనలో కోరుట్ల విధి నిర్వహణలో ఉన్న డాక్టర్ శ్రవణ్పై ఆ ఆసుపత్రికి అప్పటికే మరణించినటువంటి పేషెంట్ రావడము, తర్వాత మన డాక్టర్ గారు చూసిన తర్వాత డిక్లేర్ చేయడము అది జరిగింది. సరే, అది పూర్వాపరాల్లోకి వెళ్ళినప్పుడు ఆ పేషెంట్ ఆ టైంలో ఉన్నటువంటి ఎమోషన్స్లో పేషెంట్ అటెండెంట్స్ కానివ్వండి, డాక్టర్ని ఆల్మోస్ట్ హత్యా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు మనకి వివరాల్లోకి వెళ్తే తెలుస్తుంది. సో ఏదైతే ఈ యొక్క చర్య ఏదైతే ఉందో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ పూర్తిగా ఖండనీయం. ఇది ఏ రకమైనటువంటి ఇది మానవీయ సమాజంలో ఈ యొక్క దాడులు అనేటటువంటిది, అంటే మిస్టేక్ ఎవరిదైనా కానివ్వండి, దాడులు అనేటటువంటిది అది ఏ రకమైనటువంటి సమర్థనీయమైన చర్య గారు. దానికి సంబంధించినటువంటి అన్ని వైద్య సంఘాలు, ఐఎంఐతో సహా ప్రైవేటు, గవర్నమెంటు, మా అసోసియేషన్ అయిన టీటీజీడీఏ, తర్వాత చాలా అసోసియేషన్స్ అన్నీ కూడా ప్రభుత్వ ప్రైవేటుతో సంబంధం లేకుండా అన్ని ముక్తఖండంతో ఈ విషయాన్ని ఖండించడం జరిగింది. అయితే ఆ తర్వాత దీనికి పోలీస్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు బాధితుల మీద. తర్వాత వాడి మీద త్వరగా శిక్షించాలని కూడా మేము కోరడం జరిగింది. కానీ ఈ హఠాత్ పరిణామంలో అసలు ఊహించని విధంగా ఏదైతే బాధ్యుడు ఇప్పటికే హత్యా ప్రయత్నం చేశారనే దాంట్లో సగం కుంగిపోయి ఉన్నాడో, అది కూడా కోరుట్ల లాంటి మారుమూల ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్న ఒక వైద్యుడి మీద ఇలాంటి చర్యలు జరుగుతున్నప్పుడు వాడి మోరల్ అనేది, అతని మోరల్ చాలా డౌన్ అయిన క్షణంలో ఏదైతే ఇప్పుడు సస్పెన్షన్ ఆర్డర్స్, ఆయనకి సస్పెన్షన్ విధించినట్టు మాకు వార్తలు వస్తున్నాయి. ఇది ఏ రకమైనటువంటి దీనికి అసలు దీనికి మాట్లాడడానికి కూడా దీనికి మన దగ్గర ఆన్సర్ దొరకట్లేదు. ఎందుకంటే అసలు ఎవరైనా కూడా అక్కడ జరిగిన విషయం అనేది చూడాలి తప్ప అక్కడ ఉన్న ఎమోషన్స్ కానీ వాళ్ళు ఏదో చేస్తున్నారని ఎమోషన్స్ రూపంలో పోకుండా ఇష్యూలో ఏదైనా జరిగితే ఒకవేళ ఎటైనా డౌట్ ఉంటే దాని మీద విచారణ చేపట్టాలి సంబంధిత వైద్యుడిపై. తర్వాత ఆయన వర్షన్ తీసుకొని విచారణ చేపట్టి ఆ తదుపరి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి తప్ప ఇవేమీ లేకుండా నిన్న ఇష్యూ జరిగింది, ఆ ఎమోషన్లో ఏదో ఫైల్ క్లోజ్ చేద్దామన్న ఉద్దేశంతో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్, ఈ డాక్టర్ మీద చర్యలు అంటే ఇది ఏ రకమైనటువంటిది చర్యలు కరెక్ట్ కావు. ఒకవేళ మనం మర్డర్ కేసు తీసుకున్నా కూడా మర్డర్లో కూడా ఎవరైతే చేశారో వాళ్ళ వాదన కూడా వినడానికి అవకాశం ఇస్తారు. ఈవెన్ కోర్టులో కూడా ఎన్నో వాదనల తర్వాతనే వాళ్ళకి శిక్ష విధిస్తారు. అలాంటిది దీంట్లో పూర్వాపరాల్లోకి వెళ్లకుండా కేవలం పైకి ఎమోషనల్ ఇష్యూనే ఆధారంగా ఏదో చేతులు దులుపుకునే చర్యగానే వివిపి కమిషనర్ గారు తీసుకోవడం, ఈ అజయ్ కుమార్ గారు తీసుకున్న చర్యని మేము ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. ఇది మా తదుపరి కార్యాచరణ. ఈరోజు ఉన్నటువంటి సంఘాలు ఏదైతే ఉన్నాయో అన్ని సంఘాలతో చర్చించి వారు ఏ రకమైన చర్యలు తీసుకుంటే మేము దేనికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇదే మేము చూసినట్టయితే కామారెడ్డిలో కూడా మన కమిషనర్ గారి యొక్క తొందరపాటు చర్య వల్లనే ఇద్దరు ముగ్గురికి ఆ రోజున సస్పెన్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అదే కమిషనర్ గారు ఈరోజు ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా బాధాకరం. ఎందుకంటే ఒకసారి తప్పు జరిగిన తర్వాత రెండోసారి పునరాలోచించుకోవాలి. మొన్ననే చాలా వరకు మేము ఖండించడం జరిగింది. కానీ ఈరోజు కూడా అదే గ్యాప్ లేకుండా తొందరపాటు చర్య తీసుకున్నారు. ఈ విషయంలో అయితే మేము అన్ని వైద్య సంఘాలతో చర్చించి ఏ రకమైనటువంటి చర్యలకైనటువంటి సిద్ధంగా ఉన్నాం మేము. కాబట్టి టీటీజీడీఏ ఏ రకమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడమని, ఏదైనా కూడా ఆ సస్పెన్షన్ ఆర్డర్స్ మాకు ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఏంటంటే suspension order immediate effect revoke చేయాలా. ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేసి కమిటీ వేసి అతని వాదనలు విని ఇవన్నీ చేసిన తర్వాతనే, ఇంకొకటి ఇది బయట జరిగేది ఒకటి, సర్వీస్ రూల్స్లో కూడా ప్రభుత్వ వైద్యుడు కానీ ప్రభుత్వ ఉద్యోగి కానీ విధి నిర్వహణలో భాగంగా ఏదైనా జరిగితే ఆ సర్వీస్ రూల్స్కి నిబంధనల ప్రకారమే ఏదైనా చర్యలు తీసుకోవాలి. అందులో ఉన్నది లేదని తేలినా కూడా అది రెస్పాన్సిబిలిటీ అనేది మనకి అది గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళకి వేరే రకంగా ఉంటాయి రూల్స్. ఆ రూల్స్ అన్నీ పక్కన పెట్టి ఈవెన్ కామన్ కోర్టులో ఉన్నటువంటి నార్మల్ మర్డర్ కేసుకి చేసే చర్యలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయకుండా ఎవరైతే డాక్టర్ ఆల్రెడీ సగం కుంగిపోయి ఉన్నాడో వాడిని మోరల్ ఇంకా డౌన్ చేసే విధంగా తీసుకున్న చర్యలు ఏ రకంగా సమర్థనీయం కాదు. ఇలాంటి చర్యల వల్ల ఎవరైతే గ్రామాల్లో కానీ చిన్న చిన్న పట్టణాల్లో పనిచేసే వైద్యుల మోరల్ అనేది డౌన్ అవుతుంది. సో ఈ రకమైన చర్యలకి మేము పూర్తిగా వ్యతిరేకం.